ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. ఈరోజు ఈనాడు, ఆంధ్రజ్యోతి, సాక్షి, నమస్తే తెలంగాణ నాలుగు దినపత్రికలు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రెండు తెలుగు రాష్ట్రాల్లోని వార్తలను చూద్దాం. అలాగే వార్తలను చూసే ముందు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఆంధ్రజ్యోతి ఆంధ్రప్రదేశ్. ఆంధ్రజ్యోతి ఆంధ్రప్రదేశ్ పేపర్లో చూసుకుంటే, అమ్మో నకిలీ బొమ్మ, ఆందోళన కలిగిస్తున్న డీప్ ఫేక్ వీడియోలు, చిత్రాలు, మహిళలను పిల్లలను లక్ష్యంగా చేసుకుంటున్న వైనం, ఏఐ ఇంకా అభివృద్ధి చెందితే మరింత ముప్పు, నిపుణులు, చెక్ పెట్టేందుకు సర్కారు చర్యలు, IT రూల్స్కు పలు సవరణలు ప్రతిపాదిస్తూ ముసాయిదా, భయపడొద్దు పోలీసులున్నారు, డీప్ ఫేక్ బాధితులకు చిరంజీవి భరోసా. రెండు వందల నలభై తొమ్మిది మండలాల్లోని పద్నాలుగు వందల ముప్పై నాలుగు గ్రామాలు, నలభై ఎనిమిది పట్టణాలపై తుఫాను ప్రభావం. నూట అరవై ఒక మండలాల్లో అత్యధిక వర్షపాతం, వన్ పాయింట్ త్రీ ఎయిట్ లక్షల హెక్టార్లో నష్టం, టూ పాయింట్ నైన్ సిక్స్ లక్షల టన్నుల ఉత్పత్తులకు దెబ్బ, వన్ పాయింట్ సెవెన్ ఫోర్ లక్షల మంది రైతులకు పై ప్రభావం. దెబ్బతిన్న ట్రాన్స్ఫార్మర్లు ఇరవై ఆరు వేల ఐదు వందల డెబ్బై ఐదు, నేలకూలిన విద్యుత్ స్తంభాలు రెండు వేల ఎనిమిది వందల పదిహేడు, వేల కిలోమీటర్లు రోడ్లు ధ్వంసం. ఎన్టీఆర్ వైద్య సేవలు పునరుద్ధరణ, మంత్రి హామీతో నిర్ణయం. రెండు వేల ఏడు వందల కోట్ల బకాయిలకు వన్ టైం సెటిల్మెంట్, నెలాఖరులాగా చెల్లిస్తాం మంత్రి. లిక్కర్ స్కామ్ కేసులో పదకొండు మంది ఆస్తులు జప్తు, సిట్కు ఏసీబీ కోర్టు అనుమతి. నీ సంగతి చూస్తా, నువ్వు నాకు డబ్బులు ఇచ్చావా, బయటికి వచ్చాక నాశనం చేస్తా, ఫిర్యాదు ఫిర్యాదుదారుపై కిలాడి అరుణ కోర్టు ప్రాంగణంలో చిందులు. పార్టీ లేకుండా నెగ్గగలరా? చాలామంది ఎమ్మెల్యేలు వ్యక్తిగత ఇమేజ్తో గెలచాలనుకుంటున్నారు. అలాంటి వాళ్ళు నిర్భయంగా బయటికి వెళ్ళి పోటీ చేయొచ్చు. సీఎం సిద్ధాంతాలపై అవగాహన లేని వారికి టికెట్లు ఇస్తే తిరువూరు లాంటి పరిస్థితులు ఎదురవుతాయి. ఆ ఇద్దరిని క్రమశిక్షణ కమిటీ ముందుకు పిలవండి. విడివిడిగా వివరణ తీసుకొని నాకు నివేదిక ఇవ్వండి. లండన్ నుంచి వచ్చాక ఇద్దరితో మాట్లాడతా. విభేదాలు కొలిక్కి రాకుంటే కఠిన చర్యలే. తిరువూరు పంచాయతీపై సీఎం సీరియస్. ఇంకా వారంలో ఒకరోజు కార్యాలయానికి వస్తా. లండన్ నుంచి రాగానే పార్టీ కమిటీలు వేస్తా. పార్టీ ఆఫీసులో నాలుగు గంటలు నేతలతో సుదీర్ఘ చర్చ.
పోలవరం నిర్వా పోలవరం నిర్వాసితులకు నేడు వెయ్యి కోట్ల పరిహారం. బస్సు ప్రమాదంపై దుష్ప్రచారం, ఇరవై ఏడు మందిపై case. R A Shyamala, C V Reddy, Kanduri Gopikrishna Y C P social మీడియాపై నమోదు. బెల్ట్ షాపుల్లో మద్యం తాగడం వల్లనే ప్రమాదమంటూ తప్పుడు పోస్టులు, ప్రజలను తప్పుదోవ పట్టించి అశాంతి సృష్టించారనే దురుద్దేశంతోనే ఫిర్యాదు. నేటి సాయంత్రం కల్లా ముప్పు నుంచి రైతులకు ఊరట. పొలాల్లోని నీటి మళ్లింపునకు తక్షణ చర్యలు. ఎమ్మెల్యేలు, ప్రజాప్రతినిధులు, అధికారులు సమన్వయంతో కృషి చేయాలి. అత్యుత్తమ పనితీరు కనబరిచిన వంద మంది వంద మందిని సన్మానించుకుందాం. సాయం సహాయంపై ప్రధాని మోడీతో మాట్లాడతా సీఎం చంద్రబాబు. మేయర్ దంపతుల హత్య కేసులో ఐదుగురికి ఉరిశిక్ష. చిత్తూరు కోర్టు సంచలన తీర్పు. మేనల్లుడే ప్రధాన హంతకుడు. ఆర్థికంగా అత్తమామ సహకరించలేదని ఛాంబర్లో కత్తులు, పిస్టళ్లతో దాడి చేసి హత్య. మరో నలుగురితో కలిసి చింటూ నరమేధం. మరో పదేళ్లు రక్షణ బంధం. భారత్ అమెరికా కీలక ఒప్పందం. స్వేచ్ఛాయుత ఇండో పసిఫిక్కు ఈ ఒప్పందం కీలకము. రాజ్నాథ్. హెచ్ వన్ బి దుర్వినియోగం. ఎక్స్లో అమెరికా కార్మిక శాఖ యాడ్. భారతీయులు అత్యధికంగా లబ్ధి పొందారంటూ అక్కసు. ఇదేనండి ఆంధ్రజ్యోతి ఆంధ్రప్రదేశ్. నెక్స్ట్ ఈనాడు, సాక్షి, నమస్తే తెలంగాణ పేపర్లు కూడా. సో ఈనాడు తెలంగాణ పేపర్లోని మెయిన్ వార్తలు చూసుకుంటే, అలాగే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే దయవుంచి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Eenadu Telangana. ఎకరాకు పదివేలు పరిహారం, నీట మునిగిన ఇంటికి పదహైదు వేలు, నిరాశ్రయులైతే ఇందిరమ్మ ఇండ్లు, మృతుల కుటుంబాలకు ఐదు లక్షల చొప్పున ఇస్తాం. తుఫాను తుఫానుతో పన్నెండు జిల్లాల్లో తీవ్ర నష్టం. సీఎం రేవంత్ రెడ్డి. వరంగల్ వరద ప్రభావిత ప్రాంతాల్లో పర్యటన, ఏడు జిల్లాల కలెక్టర్ల అధికారులతో హనుమకొండలో సమీక్ష. మోతా తుఫాన్ ప్రభావంతో రాష్ట్రంలోని పన్నెండు జిల్లాల్లో తీవ్ర నష్టం వాటిల్లిందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలిపారు. పంటల నష్టపోయిన రైతులకు ఎకరాకు పదివేలు, మృతులు కుటుంబాలకు ఐదు లక్షల చొప్పున పరిహారం అందించేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉందని ప్రకటించారు. అధికారుల అలసత్వాన్ని ఉపేక్షించం. హనుమకొండ కలెక్టరేట్లో ఏడు జిల్లాల అధికారులతో సీఎం సమీక్ష నిర్వహించారు. వర్షాలు, వరద నష్టాలపై తక్షణమే నివేదిక సిద్ధం చేయాలన్నారు. గొర్రె చనిపోతే ఐదు వేలు, గేదె, ఆవు మృతి చెందితే యాభై వేలు.
పరిహారం ఇచ్చేలా ప్రతిపాదించాలన్నారు. ఇసుక మేటలు వేసిన చోట నష్టము అంచనా వేయాలని ఆదేశించారు. హనుమకొండ పట్టణం బాధిత కుటుంబాన్ని పరామర్శించి ఇంటికి ఇంటిని పరిశీలిస్తున్న సీఎం రేవంత్ రెడ్డి. చిత్రంలో మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి. అజారుద్దీన్ అనే నేను మంత్రిగా ప్రమాణ స్వీకారం. హాజరైన సీఎం రేవంత్ రెడ్డి, మంత్రులు. భారత క్రికెట్ జట్టు మాజీ కెప్టెన్ మహమ్మద్ అజారుద్దీన్ అరవై రెండు సంవత్సరాలు తెలంగాణ రాష్ట్ర మంత్రిగా శుక్రవారము ప్రమాణ స్వీకారం చేశారు. రాజ్భవన్లోని జరిగిన కార్యక్రమంలో గవర్నర్ అజారుద్దీన్తో ప్రమాణం చేయించారు. అనంతరం అజారుద్దీన్ను గవర్నర్, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పుష్పగుచ్చాలతో అభినందించారు. క్రికెట్ కెప్టెన్ నుంచి మంత్రి వరకు ప్రభుత్వ సలహాదారులుగా సుదర్శన్ రెడ్డి, పౌర సరఫరాల సంస్థ చైర్మన్గా ప్రేమసాగర్ రావు, కేబినెట్ హోదాతో ఇద్దరికి పదవులు. జూబ్లీహిల్స్ పరిధి ఎల్లారెడ్డిగూడలో జరిగిన ప్రచార సభలో మాట్లాడుతున్న సీఎం రేవంత్ రెడ్డి. మంత్రిలో చిత్రంలో శ్రీధర్బాబు, నవీన్ యాదవ్, అజారుద్దీన్, మహేష్ కుమార్ గౌడ్ తదితరులు. ఆడబిడ్డలకు ఉచిత బస్సు వద్దంటారా? పీజేఆర్ మరణిస్తే ఉప ఎన్నికల్లో కేసీఆర్ పోటీ అభ్యర్థిని నిలిపారు. భాజపా కేంద్ర మంత్రులు నయా పైసా తెచ్చారా? ఉప ఎన్నికల ప్రచార సభల్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. కాశ్మీర్ అంశంలో నెహ్రూ తప్పు చేశారు. సర్దార్ పటేల్ అభిప్రాయానికి విలువ ఇవ్వలేదు. అందుకే కొంత భాగము పాక్ ఆక్రమణలోకి వెళ్ళింది. వల్లభాయ్ నూట యాభైవ జయంతి వేడుకల్లో ప్రధాని మోడీ. భరాసాకు ఓటు అడిగే హక్కు లేదు. మూడుసార్లు ఎమ్మెల్యేగా గెలిచిన మాగంటి గోపీనాథ్ సమస్యలు పట్టించుకోలేదు. రెండుసార్లు మున్సిపల్ మంత్రిగా పనిచేసిన కేటీఆర్ డ్రైనేజ్ ఇబ్బందులు పరిష్కరించలేదు. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి భరాసా నాయకులతో కుమ్మక్కై నగరాభివృద్ధికి మోకాలడ్డుతుండ్రు. జూబ్లీహిల్స్ ప్రచార సభల్లో సీఎం రేవంత్ రెడ్డి. హస్తం పార్టీ డిపాజిట్ కోల్పోతేనే ఆరు గ్యారంటీలు అమలు. భరాసా భయంతోనే అజారుద్దీన్కి మంత్రి పదవి. జూబ్లీహిల్స్లో ప్రజలిచ్చే తీర్పుతో కాంగ్రెస్కు బుద్ధి రావాలి. షేక్పేట్ రోడ్ షోలో కేటీఆర్. ఓట్లు అడిగే నైతిక హక్కు కాంగ్రెస్కు లేదు. జూబ్లీహిల్స్ అభ్యర్థిని దుర్సలాంతో నిర్ణయించారు. మజ్లిస్ ఆదేశాల మేరకే అజారుద్దీన్కు మంత్రి పదవి. గతంలో వరదల సమయంలో ఇస్తామన్న పదివేలు ఎందుకు ఇవ్వలేదు? ప్రభుత్వాన్ని ప్రశ్నించిన కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. రాష్ట్రానికి నలభై వేల సౌర రూప్టాప్ యూనిట్లు వచ్చినట్లు వెల్లడి. డబ్బులు రద్దవుతున్నాయి, తిరిగి రాని భూ లావాదేవీల రద్దు సొమ్ము. ధరణి నుంచి భూభారతి వరకు ఇదే పరిస్థితి. సర్కార్ ఖజానాలో దాదాపు నూట యాభై కోట్లు నష్టం ఎంత? పరిహార ప్రతిపాదనలపై వ్యవసాయ శాఖ కసరత్తు. మోదా తుఫాను ప్రభావంతో కురిసిన భారీ వర్షాలు, వరదలతో నష్టపోయిన రైతులకు ఎకరాకు పదివేలు పరిహారం ఇస్తామని సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించిన నేపథ్యంలో రాష్ట్ర వ్యవసాయ శాఖ ఇందుకు అనుగుణంగా ప్రతిపాదనలు సిద్ధం చేస్తుంది. ఇంటర్ పరీక్ష షెడ్యూల్ విడుదల. నేటి నుంచి ఫీజు చెల్లింపు ప్రారంభం. ఆంగ్లం ప్రాక్టికల్స్కు వంద రూపాయల అదనపు రుసుం. పెన్షనర్లపై సైబర్ వల. లైఫ్ సర్టిఫికేట్ పేరిట జీవితాదాయం దోపిడీ. ఈ ఏడాది నూట పది నూట పది మందిని మోసగించిన ముఠాలు. ఇదేనండి ఈనాడు తెలంగాణ. నెక్స్ట్ సాక్షి, నమస్తే తెలంగాణ పేపర్లు కూడా. ఆంధ్రప్రదేశ్ సాక్షి ఆంధ్రప్రదేశ్లో మెయిన్ వార్తలు చూసుకుంటే బంగారం అప్, ఎండి డౌన్. పది గ్రాముల పసిడి ధర రెండు వేల రెండు వందలు జంపు, ఒక లక్ష ఇరవై ఐదు వేల ఆరు వందలకు చేరిక. భారత్ పరాజయం. రెండో టీ ట్వంటీలో నాలుగు వికెట్ల తేడాతో ఆస్ట్రేలియా గెలుపు. జమ్మూ కాశ్మీర్ పాపం కాంగ్రెస్దే ప్రధానమంత్రి. దృష్టిలోపం ఉన్నవారికి స్క్రీన్ రీడర్. తాము నిర్వహించే పరీక్షలకు హాజరయ్యే హాజరయ్యే దృష్టిలోపం కలిగిన అభ్యర్థులకు ప్రత్యేక ఏర్పాట్లు చేయాలని సంకల్పించింది. నవంబర్లో చలి ఎక్కువే. దేశంలోని పలు ప్రాంతాల్లో కనిష్ట ఉష్ణోగ్రతలు. కోర్టు ఉత్తర్వులంటే గౌరవం లేదు. వీధి కుక్కల బెడద నివారణ చర్యలు చెప్ప చెప్పాలన్న ఆదేశాలను చీఫ్ సెక్రటరీలు పట్టించుకోలేకపోవడంపై సుప్రీంకోర్టు మండిపడింది. చలో చేల్లో నీళ్లు, రైతులకు కన్నీళ్లు. రాష్ట్ర వ్యాప్తంగా పంటలపై ఇరుసుకుపడిన మోదా తుఫాన్. వరికి అపార నష్టం. సగానికి సగం తడిసి పెట్టుకుపోయిన పంట. కండ్ల ముందే సర్వం ముంచేసిందని రైతులు కన్నీటి పర్వంతం. పత్తి, మిర్చి, అరటి, మొక్కజొన్న, పూలు, కూరగాయలు, బొప్పాయి పంటలకు నష్టం. లక్షలాది ఎకరాల్లో ఇంకా బయటికి వెళ్ళని నీరు.
పొట్ట పాలు పోసుకునే దశల్లో కుళ్ళిపోయిన వరి. ఉపాధిలో భారీ కోత, పేదలకు వాత. రాష్ట్రంలో ఈ ఏడాది థర్టీన్ పాయింట్ సిక్స్ పర్సెంట్ మేర తగ్గిన పనుల కల్పన. గత ఏడాది అంతకుముందు ఏడాది కన్నా తక్కువ. ఉపాధి పొందిన కుటుంబాల సంఖ్యలోనూ ఐదు శాతం తగ్గుదల. ఎస్సీల ఉపాధి ఎయిటీన్ పాయింట్ సెవెన్ పర్సెంట్, ఎస్టీల ఉపాధి సెవెంటీన్ పర్సెంట్, ఇతరుల ఉపాధి లెవెన్ పాయింట్ త్రీ పర్సెంట్ కోత. నెల్లూరు, విశాఖ మినహా అన్ని జిల్లాల్లోనూ ఇదే పరిస్థితి. ఉపాధిపై సంస్థ తాజా నివేదికలో వెల్లడి. అందని సహాయంపై అగ్రజ్వాలలు. విజయనగరం జిల్లా జనసేన ఎమ్మెల్యే మాధవిని నిలదీస్తున్న బాధితులు. కూటమి ప్రభుత్వ తీరుపై తుఫాను బాధితులు నిరసన గళం. ఎమ్మెల్యేలు, ప్రజాప్రతినిధులు నిలవీత. విశాఖ మధురవాడ వాంబే కాలనీలో జవాబులివ్వలేక జారుకున్న బీజేపీ ఎమ్మెల్యే విష్ణువర్ధన్ రాజు. నెల్లమర్లలో జనసేన ఎమ్మెల్యే మాధవికి చేదనుభవం. కాకినాడ రూరల్ ఎమ్మెల్యే నానాజీకి నిరసన సెగ. బీహారుకు కోటి వరాలు, యువతకు కోటి ఉద్యోగాలు, కోటి మంది లఖ్పతి దీదీలు. పేదలకు నూట ఇరవై ఐదు యూనిట్ల వరకు ఉచిత విద్యుత్, అన్ని పంటలకు కనీస మద్దతు ధర ధర గ్యారంటీ. సంకల్ప పత్రం విడుదల చేసిన ఎన్డీఏ. మా రాయితీలు ఇవ్వకుంటే తిరుగుబాటే. సచివాలయాన్ని ముట్టడించిన ఎస్సీ ఎస్టీ పారిశ్రామికవేత్తలు. తక్షణం వంద శాతం ఇవ్వకపోతే విశాఖ పెట్టుబడుల సమావేశంలో ధర్నా చేస్తాం. ప్రభుత్వాన్ని హెచ్చరించిన దళిత గిరిజన పారిశ్రామికవేత్తలు. మా చేతుల్లో ఏం లేదు, సీఎంఓ జాబితా ప్రకారమే ఇస్తున్నాం అధికారులు. బాబు సర్కారు మళ్లీ మూడు వేల కోట్ల అప్పు. చంద్రబాబు ప్రభుత్వం వచ్చే మంగళవారం మళ్లీ మరో మూడు వేల కోట్ల అప్పు చేయనున్నది. ఏపీ ప్రభుత్వ సెక్యూరిటీల వేలం ద్వారా మూడు వేల కోట్లు అప్పు చేస్తున్నట్లు భారతీయ రిజర్వ్ బ్యాంకు శుక్రవారం నోటిఫై చేసింది. జన బాలికపై జనసేన నేత లైంగిక దాడి, మరికొందరు బాలికలపైన అకృత్యాలను ఒడిగట్టుంటాడన్న పోలీసులు. కేసు రాజీకి కూటమి నేతలు ఒత్తిళ్లు. బాధిత కుటుంబాన్ని పరామర్శించిన వైఎస్ఆర్సీపీ నేతలు అండగా ఉంటామని భరోసా.
కటారి దంపతుల హత్య కేసులో ఐదుగురికి ఉరిశిక్ష. చిత్తూరు మాజీ మేయర్ కటారి అనురాధ, ఆమె భర్త మోహన్ హత్య కేసులో కోర్టు సంచలన తీర్పు వెలువరించింది. మోహన్ మేనల్లుడు శ్రీరామ్ చంద్రశేఖర్ అలియాస్ చింటూ చిన్నారిపై లైంగిక దాడికి యత్నం, గూడూరు ఏరియా ఆసుపత్రిలో ఘటన. మరో పదేళ్లు రక్షణ ఒప్పందం. ఇంకా ఆలయ భూములు వంతు. పట్టణాల్లో ఖాళీగా ఉన్న దేవుడి భూములు దీర్ఘకాలిక లీజుకు. మార్గదర్శకాల రూపకల్పనకు అధికారులు కమిటీ. అస్మదీయులకు ఆలయ భూముల పందేరానికి కూటమి ప్రభుత్వం మరో జీవో జారీ. రాష్ట్రంలో నాలుగు లక్షల అరవై ఏడు వేల రెండు వందల ఎనభై మూడు ఎకరాల ఆలయ భూములు. సాక్షి ఆంధ్రప్రదేశ్. నెక్స్ట్ నమస్తే తెలంగాణ పేపర్ కూడా. తెలంగాణ నమస్తే తెలంగాణ పేపర్ చూస్తే, కారుకు ఓటేసే స్కీములు ఆపేస్తాం, రేవంత్ దాదాగిరి, ఓటర్లకు బ్లాక్మెయిల్. బీఆర్ఎస్ను భారీ మెజార్టీతో గెలిపించాలి. ఏ కష్టం వచ్చినా గోపన్న మీ అందరికీ ఎల్లవేళలా అందుబాటులో అండగా ఉండేవారు. దురదృష్టవశాత్తు అనారోగ్యంతో ఆయన మనకు దూరమయ్యా దూరం అయ్యడం బాధాకరం. జూబ్లీహిల్స్ ప్రజలకు అండగా ఉన్న కుటుంబ నేడు పెద్ద దిక్కును కోల్పోతుంది. అలాంటి సమయంలో మీరంతా కుటుంబానికి అండగా ఉండి మాగంటి సునీతా గోపీనాథ్కు ఆశీర్వదించాలి, అఖండ మెజార్టీతో గెలిపించాలి. సా సాకిస్తేనే కాంగ్రెస్ దిగొస్తుంది. గ్యారంటీలు ఇయ్యకుంటే గల్లా పట్టి నిలదీస్తాం. జూబ్లీహిల్స్ కాంగ్రెస్ను ఓడగొడితే హామీలు అమలవుతాయి. ఫోర్ ట్వంటీ హామీలు ఇచ్చి అందరినీ కాంగ్రెస్ మోసం చేసింది. రెండేళ్ల పాలనలో ఒక్కరినైనా ఒక్కరికైనా మంచి జరిగిందా? ఇందిరమ్మ రాజ్యం అంటే పేదల ఇల్లు కూల్చ కూలగొట్టడా? మోసం చేసిన డోక్ బాజే కాంగ్రెస్కు బుద్ధి చెప్పాలి. షేక్పేట రోడ్ షోలో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్. అప్పుల బాధతో రైతు ఆత్మహత్య, ఐదు లక్షల బాకీతో ఆందోళన, ములుగు జిల్లాలో ఘటన. గుండెపోటుతో ఆటో డ్రైవర్ మృతి, పెద్దపిల్ల పెద్దపల్లి జిల్లాలో విషాదం. బీసీలకు అవమానం, రిజర్వేషన్ల కోసం ఓయూలో ధర్నా దీక్ష, టెంట్కు అనుమతించిన పోలీసులు, పోలీసులు ఓవర్ యాక్షన్తో మంత్రి ఇప్పు బీసీ నేతల ఆవేదన, ఎండలోనే దీక్ష, నేలపైన కూర్చొని నిరసన తెలుపుతున్న మంత్రి శ్రీహరి, బి ఇప్పు బీర్ల ఐలయ్య.
హైడ్రా రంగనాథ్ హైకోర్టుకు రాండి, హైడ్రా కమిషన్కు న్యాయస్థానం సమన్లు, వ్యక్తిగతంగా హాజరు కావాలంటూ ఆదేశం. కోర్టు ధిక్కరణ పిటిషన్పై ఉత్తర్వులు జారీ. పేదలైతే బుల్డోజర్, పెద్దలకు జూ జూజర్. పదహైదు నెలల్లో ఆరు వందల పన్నెండు చోట్ల హైడ్రా కూల్చివేతలు. సర్కారు విధానాలకు బలైన సామాన్యులు. పేదలైతే గంటలోనే ఇండ్లపైకి బుల్డోజర్, పెద్దలైతే నోటీసులిచ్చి నెలల తరబడి గడువు. రాష్ట్ర మంత్రిగా ప్రమాణం చేసిన అజారుద్దీన్కు పుష్పగుచ్చం అందజేసిన అభినందిస్తున్న గవర్నర్. కాంగ్రెస్లో అజార్ కుంపటి. సబీర్ అలీ దానం దానం ఆగ్రహం. తనను కాదని ఆయనకు మంత్రి పదవి ఎట్టిస్తారని మండిపాటు. త్యాగాలు తాము చేస్తే అత్తర్లు ఆయనకు పూస్తున్నారని ఫైరు. ఈ నగరానికి ఏమైంది? జూబ్లీహిల్స్ పరిధిలో దళిత మహిళపై రేప్. బల్దియా పారిశుద్ధ్య కార్మికురాలిపై లైంగిక దాడి. తెల్లవారుజామున పనికి వెళ్తుండగా అఘాయిత్యం. ఎర్రగడ్డ ఫుట్ ఓవర్ బ్రిడ్జి దాటుతుండగా దారుణం. కాంగ్రెస్ పాలనలో మహిళలకు రక్షణ కరువు. ఒకవైపు జూబ్లీహిల్స్ ఎన్నికల హడావుడి నడుస్తూ ఉంటే మరోవైపు అదే నియోజకవర్గంలో జరుగుతున్న సంఘటనలు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పాలన వైఫల్యాన్ని ఎత్తిచూపుతున్నాయి. హైదరాబాదు నగరం నడిబొడ్డున జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో అత్యధిక రౌడీ షీటర్లు ఉన్న బోరబండ ప్రాంతాల్లో శుక్రవారం జరిగిన సంఘటన కలకలం రేపింది. ఈఎస్ఐ సమీపంలో ఎర్రగడ్డ ఫుట్ ఓవర్ బ్రిడ్జిపై తెల్లారుజామున నాలుగు గంటల సమయంలో విధులకు వెళుతున్న యాభై ఏళ్ల బల్దియాపై రేప్, దళిత మహిళపై రేపు. ఇదేనండి నమస్తే తెలంగాణ పేపరు. నాలుగు దినపత్రికలు రెండు తెలుగు రాష్ట్రాల్లోని వార్తలను చూసినా, అలాగే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే దయవుంచి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much. మళ్ళీ బాయ్. రేపు మళ్ళీ డైలీ వార్తలతో మళ్ళీ రేపు కలుద్దాం.